భావితరాల వారసులుగా విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే విద్యా పెట్టుబడి అని గుర్తించాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆమె పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, గండు బాబ్జీలతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సభలో ఆమె మాట్లాడుతూ తాను ఈ మండలంలో పుట్టి పెరిగానని, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఉన్న తరుణంలో రాజకీయాల వైపు పయనించినప్పుడు తన విద్యను చూసి చంద్రబాబు హోంమంత్రి పదవి ఇచ్చారని గుర్తు చేశారు. ఈ సభలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సబ్బవరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాలలకు ప్రహరీ గోడ నిర్మాణం, మౌలిక సదుపాయాలు కల్పించాలని, ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేసేందుకు నిధులు మంజూరు చేయాలని కోరినందున తన సహకారం ఉంటుందని సభలో ప్రకటించారు. హోంమంత్రి అనిత తండ్రి వంగలపూడి అప్పారావు తన కుమార్తె ప్రభుత్వ పాఠశాలలో చదివి రాజకీయ రంగాపురం చేసిందని, ఇక్కడ విద్యార్థులు కూడా ఆమెను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని పేర్కొన్నారు. వంగలపూడి అనిత విద్యార్థులకు ఉద్దేశించి మాట్లాడుతూ నేటి యువత విద్యార్థి దశ నుంచి నిషేధిత మత్తు పదార్థాలైన డ్రగ్స్, గంజాయికి అలవాటు పడుతున్నారని, ఇది భవిష్యత్తు నాశనం చేస్తుందని హెచ్చరించారు. రాష్ట్రంలో గంజాయి రహితంగా తీర్చిదిద్దేందుకు ఈగల్ అనే క్యాప్షన్తో ప్రత్యేక పోలీస్ నిఘా కార్యక్రమం చేపట్టి సంపూర్ణంగా నిర్మూలిస్తామని ఆమె ప్రకటించారు. తన సొంత గ్రామం బలిజపాలెం, నారపాడు గ్రామ పంచాయతీలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్లతో కలిసి పర్యటించి అభివృద్ధికి నిధులు సహకారం అందిస్తానని ప్రకటించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీల కార్యాచరణ ప్రణాళికతో ఎన్డీఏ కూటమి రాష్ట్రాన్ని ఎన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తుందని పేర్కొన్నారు.
సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తికి తెలుసు. కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఎంపవర్ చేయడానికి, మిమ్మల్ని అందరినీ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లల్ని కూడా మంచి మంచిగా బయటకు తీసుకురావటానికి, మంచి ఉద్యోగస్తులుగా, మంచి ఆఫీసర్స్గా, మంచి పొలిటీషియన్స్గా, మంచి వ్యాపారవేత్తలుగా మిమ్మల్ని అందరినీ బయటకు తీసుకురావడానికి ఈరోజు ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నాం. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ గురించి మీరు మాట్లాడితే చాలామంది ఏమనుకుంటారంటే ఎప్పుడు ఇరవై నలభై ఏడులే అనుకుంటారు. యాక్చువల్గా మీరందరూ ట్వంటీ ట్వంటీ విజన్ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటప్పుడు నేను కూడా మీకులో చిన్నపిల్లనే. ఆ ట్వంటీ ట్వంటీ ఎక్కడొచ్చేది, ఆ ట్వంటీ ట్వంటీ ఈయన ఏంటి ట్వంటీ ట్వంటీ విజన్ అంటారు మాట్లాడితే అనుకున్నా. కానీ ఆ ట్వంటీ ట్వంటీ విజన్ టైంకి ఆయన ఒక రూప రూపకల్ప చేసే టైంకి ఆయన పక్కన నేను ఈరోజు ఒకే ఒక ఎమ్మెల్యే స్థాయిలో కూర్చుంటాను ఆ రోజు కూడా నేను ఊహించలే. అంటే సిచ్యువేషన్స్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ అది అతి దగ్గరగా చూసిన సందర్భం. రాబోయే కాలంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంచి పొజిషన్లో ఉండాలనే ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అతి ముఖ్యంగా లోకేష్ గారు కానీ ఆలోచిస్తున్న తీరు మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని, మీరందరూ కూడా ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చినప్పుడు డ్రగ్స్ నో బ్రో అని చెప్పి చెప్పారు. దాని గురించి జస్ట్ రెండు నిమిషాలు మాట్లాడి మీకు బోర్ కొట్టించకుండా నేను ఆపేస్తా. ఎందుకంటే ఈ డ్రగ్స్ విషయంలో యాజ్ ఎ హోమ్ మినిస్టర్గా నేను చాలా సందర్భాల్లో అటు ఆడపిల్లల్ని చూస్తున్నాను, ఇటు మగపిల్లల్ని చూస్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఏడు సంవత్సరాల పిల్లల బ్యాగుల్లో కూడా ఈరోజు గాంజా వెళ్ళిపోయింది. మీకు అనుకోవచ్చు ఆ ఒక్క క్షణం ఆ గాంజాలో ఉన్న ఆ మత్తులో మీరు పొందిన ఆనందమో what ever it maybe ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఆ బంగారు భవిష్యత్తు తర్వాత జరిగే ఇరవై ముప్పై సంవత్సరాల భవిష్యత్తుని నాశనం చేస్తుందన్న సంగతి తల్లిదండ్రులు కూడా గమనించుకోవాలి. ఒక్కసారి నేనేమంటానంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇది మీ జీవితం. చదువుకుంటే సర్టిఫికేట్ మీ పేరు మీద వస్తుంది, రేపొద్దున ఉద్యోగం చేస్తే జీతం మీ అకౌంట్లో పడుతుంది, రేపొద్దున వ్యాపారం చేస్తే వచ్చిన లాభం మీ దగ్గర ఉంటుంది. అంతేగాని ఈరోజు తిరిగి మీ మీ అమ్మగా మీ అమ్మగారిని మీ నాన్నగారిని చూసే బాధ్యత ఉన్నప్పటికీ వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపడదు, వాళ్ళకి ఎవరు ఎవరు డిగ్రీలు. కాబట్టి ఇది మీ జీవితం. మీరు ఎంత నీట్గా మీ మీ జీవితాన్ని ప్లాన్ చేసుకుంటారో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గంజాయి మత్తులో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళు జీవితాలు ఎంత దారుణంగా నాశనం చేసుకుంటున్నారంటే ఒక్కొక్కసారి వాళ్ళకి తల్లి తండ్రి ఆ ఉచ్చనీచాలు కూడా మర్చిపోయి బ్లేడ్లతో కోసేసుకోవడాలు, చంపేసుకోవడాలు, ఆడపిల్లలైతే సామూహిక అత్యాచారాలు, ఎంత ఆడుకున్నారో లేదో కూడా చూసే వ్యక్తి. ఒకటే ఒకటి మా నాన్నగారి నుంచి నేను నేర్చుకున్నది, అది సందర్భంగా చెప్పాలని ఉద్దేశంతో మీకు ఉపయోగపడుతుంది ఉద్దేశంతో చెప్తున్నా. ఏ రోజైనా మన అమ్మగారి దగ్గర మా అమ్మగారు మా నాన్నగారి దగ్గరికి వచ్చి పిల్లుంది, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, రేపొద్దున ఏదైనా ఆస్తి పాస్తులు ఇవ్వాలి కదా అని అడిగితే ఏం సంపాదించామో చూస్తే ఏమీ కనిపించట్లేదంటే మా నాన్నగారు ఒక మాట అనేవారు, నేను ఆస్తి ఒక రూపాయి నేను ఎవ్వరికి ఇవ్వను, ఎంతవరకు చదువుకుంటానంటే అంతవరకు ఏదో రకంగా నేను చదివిస్తాను, ఆ చదువే ఇస్తాను తప్పించి నేను రూపాయి ఆస్తి పాస్తి ఇవ్వలేనని చెప్పి ఆ రోజే చెప్పారు. ఆ చదువు ఈ రోజు నాకు పెద్ద పెట్టుబడి అయింది రాజకీయాలకి. ఎందుకంటే ఫస్ట్ టైం నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి సీట్ అడగడానికి పాయకరావుపేట నియోజకవర్గానికి సీటుకి సంబంధించి డిస్కషన్స్ జరిగినప్పుడు సాధారణంగా రాజకీయ నాయకులకి ఎంత పెట్టు ఎంత పెడతారు, లేకపోతే ఏంటి ఖర్చు పెట్టగలరు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడుగుతారు. కానీ విజన్ ఉన్న నాయకుడు ఒక యూత్ని ముందుకు తీసుకురావాలని కానీ ఒక మహిళని ముందుకు తీసుకురావాలని కానీ అనుకున్న నాయకుడిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను అడిగిన ఒకే ఒక క్వశ్చన్, ఏం చదువుకున్నావమ్మా నువ్వు అని అడిగారు.